హలో అండి, నమస్తే. Welcome to Kalyani Kitchen Telugu. ఈరోజు ఇన్స్టెంట్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపిస్తానండి. ఇంట్లో ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఏమి లేనప్పుడు అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చండి. ఈ గోధుమ పిండి అట్లు చాలా సింపుల్గా 10 నిమిషాల్లో అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. అంతేనండి, ఇంకా నేనైతే దీంట్లో ఏ పిండి కూడా యాడ్ చేయట్లేదు. మీరు కావాలి అనుకుంటే కొంచెం బియ్య పిండిని యాడ్ చేయవచ్చు, కొంచెం క్రిస్పీగా ఉండటానికి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ఒక 2 స్పూన్ల వరకు పెరుగును వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. చేత్తో కానీ లేదా ఇలా ఏదైనా విస్కర్తో కానీ బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. నీళ్ళన్నీ ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ అవసరానికి తగ్గట్టు కలుపుకోవాలండి. వాటర్ మొత్తం ఒకేసారి అయితే పోయొద్దు. ఇది పిండి ఎంత బాగా కలుపుకుంటే మనం వేసుకునేటప్పుడు అట్లు కూడా అంత బాగా వస్తాయండి. ఎక్కడ కొంచెం కూడా ఉండలన్నది లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇలా బాగా ఒక 5-10 నిమిషాలు అయితే మిక్స్ చేయండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు అయితే పక్కన పెట్టేసుకోవాలి. పిండి ఒక 10 నిమిషాలు అయితే నానిందండి. ఇలా నానితే సరిపోతుంది. 10 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఇందులోకి కొంచెం వంట సోడాని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది పిండిలో బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకోండి. వంట సోడా అన్నది ఆప్షనల్ అండి. వంట సోడా వేయటం ఇష్టం లేనటువంటి వారు దీన్ని స్కిప్ చేయొచ్చు. పిండిలో బాగా కలిసిపోయిందండి. ఇలా బాగా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అట్టేసేసుకుందాం. ఇలా స్టవ్ పై ఒక పాన్ పెట్టుకొని ఉల్లిపాయతో కొంచెం ఒకసారి రుద్దేసేయండి. ఒక గంట పిండి తీసుకొని ఇలా అట్లా పోసుకోవాలి. అట్లా పోసుకొని పల్చగా స్ప్రెడ్ చేసేసేయండి. ఇది మనం ఎంత పల్చగా వేసుకున్నా అట్టయితే వస్తుందండి. నార్మల్ దోశలానే పల్చగా వస్తుందండి ఇది. పైన కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకోండి. ఇప్పుడు దోశ కాలిందో లేదో ఒక్క పక్క ఒక అంచును కొంచెం ఎత్తి చూడండి. ఇలా చూసారంటే మనకి దోశ కాలిందో లేదో తెలుస్తుంది. ఇప్పుడు దోశ కాలిందండి. రెండో పక్కకి టర్న్ చేసుకొని రెండో పక్క కూడా ఒక్కసారి కాల్చి తీసుకోవాలి. అదేవిధంగా రెండో అట్టును కూడా వేసుకోవాలి. పల్చగా స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ అప్లై చేసుకొని రెండు పక్కల మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కాల్చి తీసుకోవాలి. మీరు ఇంకా ఇందులోకి కావాలంటే కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం తరుగు కూడా వేసుకోవచ్చండి. టేస్ట్ బాగుంటుంది.
అంతేనండి, ఇది కాలింది. వేరొక ప్లేట్లోకి తీసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవటమే. ఇది ఇలా వేడివేడిగా తిన్నామంటే చాలా బాగుంటుందండి. దీనికి పల్లీ చట్నీ కన్నా కూడా టమాటా చట్నీ కానీ లేదా ఏదైనా ఎర్ర చట్నీతో చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే ఈరోజు రెడ్ చట్నీతో సర్వ్ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం.
చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఇంట్లో ఇడ్లీ పిండి కానీ దోశ పిండి లేనప్పుడు ఇలా మనం అప్పటికప్పుడు ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు 10 అంటే 10 నిమిషాల్లో అయిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.